హాయ్ అండి అందరికీ, welcome back to my channel. Green chicken చేస్తున్నాను. ఈ గ్రీన్ చికెన్ రెసిపీకి చూడండి, చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే చికెన్ కంటే అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి చికెన్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఆనియన్స్, నువ్వులు ఇవి తీసుకోవాలి. దీనికి చిన్న మిక్సీ జార్లో కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని నువ్వులు కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నువ్వులు ఫ్రై చేసి పెట్టుకొని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పేస్ట్ని దీంట్లోకి వేసుకోవాలి. ఆ పేస్ట్ని మొత్తం ఆ పీసెస్కి ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. 1 స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ ఈ స్పూన్తో 2 స్పూన్స్ వేస్తున్నాను పెరుగు, గట్టి పెరుగు వేసుకొని ఇది కూడా కలపాలి. ఇక్కడ కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను. 1 స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసి ఇది కూడా మొత్తం కలపాలి. ఇది మొత్తం కలిపి పెట్టాం కదా, ఇది 20 మినిట్స్ మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకోవాలి. 20 మినిట్స్ తర్వాత ఇలా వచ్చింది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని మనకు కావాల్సినంత ఆయిల్ని 3 స్పూన్స్ వేస్తున్నాను ఇక్కడ. దీంట్లోకి ఆనియన్స్ యాడ్ చేసుకుని కట్ చేసి పెట్టుకుని కరివేపాకు, ఇక్కడ అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేస్తున్నా. దీంట్లోకి స్పైసెస్ లవంగా, దాల్చిన చెక్క అన్నీ యాడ్ చేస్తున్నానండి. సాజీరా, ఈ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేయాలి. దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకొని మొత్తం కలపాలి. హాఫ్ అన్ అవర్ వరకు ఉడికించుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ మాడకుండా కలపాలి.
చూడండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది.
చపాతీస్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది.
అంతే అండి, ఈజీగా చేసేసుకోవచ్చు ఈ గ్రీన్ చికెన్ని. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. గ్రీన్ చికెన్ రెడీ అయిపోయింది. Thank you for watching. Bye bye.